శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. వారి వల్ల జరిగేది ఇది. ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. చాలా కాలంగా బిజీ లైఫ్తో ఉన్న వ్యక్తులకు ఈ రోజున కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడిపే అవకాశం వస్తుంది. చిన్ననాటి మధుర స్మృతులను గుర్తు చేసుకుంటారు. కొన్ని స్వీట్ మెమరీస్ ని కూడా వారితో షేర్ చేసుకుంటారు. ఈ విధంగా సరదాగా వారితో సమయాన్ని గడిపే అవకాశం ఉంది. మీ యొక్క తల్లిదండ్రుల నుంచి మీకు కొన్ని ఊహించని విషయాలు ఈ రోజు తెలిసే అవకాశం కనిపిస్తుంది. అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఎప్పుడూ విననన్ని కొన్ని విషయాలు ఈ రోజు వారి నోటి నుంచి వినబోతున్నారు. ఈ రాశి వ్యాపారస్తులకు మాత్రం సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకుంటారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అనే దిశగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మంచి మేలుకర ఫలితాలు ప్రసాదించబోతుంది. వ్యాపార పెట్టుబడికి సంబంధించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి డబ్బు అందే సూచన కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో కొనసాగుతూ మీరు చాలా రోజులుగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటుంటే ఖచ్చితంగా బయటపడే మార్గం భగవంతుడే చూపించబోతున్నాడు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ఇదివరకు మిమ్మల్ని మెచ్చుకొని మీ పైన అధికారులు మీరు చేసిన పనికి ఈ రోజు మెచ్చుకుంటారు. ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక పెరుగుదల గురించి కానీ ప్రమోషన్స్ గురించి కానీ యోచన చేస్తున్నారు, అటువంటి వారికి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుంచి ఒక చక్కటి శుభవార్త అందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ చిన్ననాటి స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ ఇంటికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చాలా రోజులుగా వారిని కలుసుకోవాలనుకుంటున్నారు, కానీ ఎన్నో రకాల ఆటంకాలు ఎదురై వారిని కలుసుకోలేకపోతున్నారు. అకస్మాత్తుగా వారే మీ ఇంటికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపే సంఘటన. ఒకప్పుడు మీతో అత్యంత సన్నిహితంగా ప్రేమగా ఉన్న ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం లేదా అత్యంత దగ్గరి ఆప్తులను, సన్నిహితులను కలుసుకునే అవకాశం కనిపిస్తుంది.
మిగతా అంశాల పరంగా మిశ్రమంగానే ఉన్నాయి. ఈరోజు దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నారు, అటువంటి వారు అకస్మాత్తుగా అందుకు సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. దానికి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలనుకుంటున్నారు, ఇక్కడ మంచి మంచి అవకాశాలు వస్తే బాగుండు అని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ రోజు మీ ముందులకు ఒక మంచి అవకాశం రాబోతుందని చెప్పొచ్చు. స్వదేశంలో ఉన్న మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు ఒక శుభవార్త అందబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ప్రాపర్టీస్ ని సేల్ చేయాలంటూ ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు, అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ల్యాండ్స్ కావచ్చు, లేకపోతే నిర్మించినటువంటి ఇల్లు కావచ్చు, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలని అనుకోవచ్చు. ఎన్నో రకాల ఆటంకాలు, మంచి ధరలు పలకపోవటం, ఆశించిన ధరకు అమ్ముడు రావడం లేదని నిరాశలో ఉన్నారా? అందుకు సంబంధించి మీ ముందులకు ఒక మంచి పార్టీ వస్తుంది. ఈ అవకాశం ఉంది. ఆశించిన ధరకు ఆ యొక్క ప్రాపర్టీని సేల్ చేసే అవకాశం. ఎవరైనా సరే వీరు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతుంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడే మీకు చూపించబోతున్నాడని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యల నుంచి బయటపడబోతున్నారు. ఆదాయ మార్గానికి సంబంధించి అతి కొద్ది కాలంలోనే మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. అంటే మరొక ఆదాయ మార్గం మీకు మీ కుటుంబానికి తోడయ్యే అవకాశం ఉంది. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క రిక్వైర్మెంట్ కి తగినట్లుగా భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలంటూ చాలా కాలంగా చూస్తూ ఉంటే మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగ్గట్లుగా ఒక చక్కటి భాగస్వామి మీకు రాబోతూ ఉన్నారు. వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దక్కబోతుంది. ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. అతి త్వరలో వారు మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా మారే అవకాశం కూడా ఉందంటూ పండితుల సూచన. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఈ రోజున మీకు మీ పెద్దల నుంచి ఖచ్చితంగా అనుమతి, ఒక మంచి గ్రీన్ సిగ్నల్ లభించే అవకాశం ఉంది. మీ మాట వేదంగా వారు భావించవచ్చు. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ వీరికి కొంచెంగా ఈ రోజున గ్రహస్థితి రీత్యా కొంత అననుకూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో మీరు ఒక మంచి ఆరోపణ ఎదుర్కొంటారు. మంచి అని ఎందుకన్నామంటే ఇది ఒక గుణపాఠంగా తీసుకోండి. ఈ యొక్క ఆరోపణ ఎదుర్కొన్న మీ పరిస్థితిని మార్చుకోగలుగుతారు. చాలా కాలం నుంచి మీరు ఒక కార్యాలయంలో పనిచేస్తున్నారు, ఎటువంటి రిమార్క్ లేదు. అటువంటి వారు మీరు చేయని తప్పుకు ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది.
మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీపైన ఒక కుట్ర చేసి మిమ్మల్ని నలుగురిలో అవమానం చేయడానికి యత్నిస్తారు. పని విషయంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా దాన్ని అవకాశంగా తీసుకుని మీపైన ఒక పెద్ద నేరం మోపబడే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అలాగే ఎవరైతే ఫ్రీలాన్సర్గా వర్క్ చేస్తున్నారో ఈరోజు ఎక్కువగా మీకు వర్క్ అందే అవకాశం ఉంది. అలాగే కొన్ని వ్యాపారాలు చేస్తున్న వారు వ్యాపారపరమైన అంశాల విషయంలో కుటుంబ సభ్యులతో కొంత తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త పడండి. ఈ విధంగా చాలా వరకు ఈ రోజున ఈ రాశి వారికి అననుకూలతలు ఉన్నప్పటికీ కూడాను భగవంతుని అనుగ్రహంతో, పరమశివుని యొక్క అనుగ్రహంతో కొంచెం అనుకూలతలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతికూల వాతావరణం ఉన్న ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజున చిన్ననాటి మిత్రులను కానీ, ఒకప్పటి మీ యొక్క అత్యంత సన్నిహితులను కానీ మధ్యాహ్నం 3 గంటల తరువాత కలుసుకోబోతున్నారు. వారు మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. ఖచ్చితంగా శుభమైన ఫలితాలు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకర ఫలితాలు దక్కుతాయి. నిత్యము కూడా శని భగవానుని ఆరాధించడం, శని స్తోత్ర పఠన పారాయణం చేయడం, శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలు కానీ వస్తువులు కానీ ఆహార ధాన్యాలు కానీ పేదవారికి దానంగా ఇవ్వండి. మరెన్నో శుభకర ఫలితాలు దక్కుతాయి. అలాగే గోమాతను ఆరాధించండి. గోమాత సేవలో తరించండి. సకల దేవతల యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం తప్పకుండా మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.